peddapalli జిల్లా ధర్మారం మండల కేంద్రంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రాచూరి శ్రీధర్ మాట్లాడుతూ ఈ రోజు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని, కొప్పుల ఈశ్వర్ జీవితం తెరిచిన పుస్తకమని అన్నారు. పేదల పక్షాన పోరాడిన వ్యక్తి అని, సింగరేణి కార్మికునిగా తన జీవితాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీలో చేరి కేసీఆర్ అడుగుజాడల్లో నడుచుకుంటూ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసి ధర్మపురి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారని కొనియాడారు. ఈ వేడుకల్లో పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పేదల పాలిట పెన్నిధి బలుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొప్పుల ఈశ్వరన్న గారి జన్మదినం సందర్భంగా ఈనాడు ధర్మారం మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. కొప్పుల ఈశ్వర్ గారి జీవితం అనేది ఒక తెరిచిన పుస్తకం. ఎందుకంటే గతంలో ఆయన ఉద్యమ ప్రస్థానం నుంచి వెళ్ళి ప్రజా జీవితాన్ని ప్రజా ప్రజల కోసమై పోరాడిన వ్యక్తి మన కొప్పుల ఈశ్వరన్న గారు. అదేవిధంగా ఆనాడు ప్రజా ఉద్యమాలు చేసి కార్మికుల సింగరేణి కార్మికుల పక్షాన పోరాడిండు. అదేవిధంగా రెండు వేల ఒకటిలో ఎప్పుడైతే కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని స్థాపించి తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగిందో, కేసీఆర్ గారి అడుగుజాడల్లో కేసీఆర్ గారికి అనుచరుడిగా, కేసీఆర్ గారికి కుడిభుజంగా మెదిలి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎన్నో పదవులు కేసీఆర్ గారు చెబితే అతని యొక్క పదవులను గడ్డిపోచగా త్యజించి ఆయనే తెలంగాణ ఈశ్వరన్న గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దిశగా కేసీఆర్ గారి అడుగులో ముందుకు పోయిండు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేసీఆర్ గారి ఆదేశాను ఆదేశానుసారం ఒకసారి మంత్రి ఒకసారి విప్పుగా, అదేవిధంగా మంత్రిగా ఈ ధర్మపురి నియోజకవర్గానికి అనేక సేవలు చేసి ధర్మపురి నియోజకవర్గాన్ని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ దిశగా బంగారు తెలంగాణ దిశగా అభివృద్ధి చెందించడంలో మన ఈశ్వరన్న గారి పాత్ర చాలా గణనీయమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ధర్మారం మండల పక్షాన ఈశ్వరన్న గారు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ అందరి తరఫున ఈశ్వరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.